अर्चिशोधिस्तवो हरः प्रक्षस्य विष्णो अरोषस्य नोमा ప్రాణువోచో విదధా జాతవేదా సాయి వైశ్వానరాయ మతిర్నవ్యసేషు చీః సోమ ఇవ భవతే చారురగ్నా యాయి హావో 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 ఓ ఓ ఓ వా హ.
మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు తన ప్రాతివర్షిక ఉత్సవాలలో ఒక భాగంగా ఇవాళ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనాన్ని అనుగ్రహించారు. ఆనాడు ముక్కోటి దేవతలు వైకుంఠంలో ఉండేటి స్వామిని ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి దర్శనంని పొంది వారి యొక్క ఈప్సితాల్ని ఈడేర్చుకున్నటువంటి ఆ సంఘటనని ఒకసారి తలుచుకుంటూ భూమండలంలో ఉండేటువంటి అన్ని దేవాలయాలు ఉండేటువంటి ఆలయాలలోనూ ఈనాడు ఉత్తరద్వార దర్శనం అనుగ్రహిస్తాడు స్వామి. ఇవాళ స్వామిని ఉత్తరాభిముఖంగా ఉన్న స్వామిని సేవించినటువంటి వాళ్ళందరికీ చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయి. అలాగే పునర్జన్మ రాహిత్యం, స్వామి యొక్క సన్నిధానంలో నిరంతరం సేవ చేయడం అనేటువంటిది అది లభిస్తుంది. అంటే మనం కోరుకోవాల్సిన ఐశ్వర్యం ఏంటంటే స్వామిని అంటిపెట్టుకుని ఉండాలి ఎప్పుడు అనేటువంటి. ఎత్తైక్కు మేజేట్పిరవిక్కుం ఉందన్నోడుత్తోమే యావం అని స్వామితో ఏడేడు జన్మలకి నీతో బంధం కావాలి అని కోరుకోవాలట. అట్లాంటి కోరికను మనం కోరుకుంటే 7 జన్మలకి స్వామి ఏ జన్మలో ఉన్నా ఆయనతో అనుబంధాన్ని కలిగిస్తాడు. అందుకోసమని స్వామి ఇక్కడ అధివసించున్నారు. మీరందరూ సేవించండి. పునర్జన్మ రాహిత్యంతో నిరంతరం.